भारत माता की जय। भारत माता की
जय। भारत माता की जय। भारत माता की
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శివాజీ చేతిలో కత్తిని చూడు.
ఏబీవీపీ సత్తా చూడు.
శివాజీ చేతిలో కత్తిని చూడు.
ఏబీవీపీ సత్తా చూడు.
శివాజీ చేతిలో కత్తిని చూడు.
జోహార్ జితేందర్ రెడ్డి. జోహార్ జోహార్. జోహార్ జితేందర్ రెడ్డి. జోహార్ జోహార్. జోహార్ జితేందర్ రెడ్డి. జోహార్ జోహార్.
పెద్దగా రండి, అందరు నిలబడండి ఇట్లా మంచిగా. ఏయ్, పెద్దగా రండి అని అంటున్నా.
జోహార్ జితేందర్ రెడ్డి. జోహార్ జోహార్. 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 జోహార్ జితేందర్ రెడ్డి. జోహార్ జోహార్.
భారత్ మాతా కీ జోహార్ జిత్తన్న.
జై. జోహార్ జోహార్.
జోహార్ మేరెడ్డి చంద్రారెడ్డి అన్న.
జోహార్ జోహార్.
జోహార్ మధుసూదన్ గౌడ్.
జోహార్ జోహార్.
జోహార్ రామన్న గోపన్న.
జోహార్ జోహార్.
జోహార్ ఏచూరి సీనన్న.
జోహార్ జోహార్.
జోహార్ ఏచూరి సీనన్న.
జోహార్ జోహార్.
జోహార్ జిత్తన్న.
జోహార్ జోహార్.
భారత్ మాతా కీ క్షణ క్షణం మా కణం కణం
జై. భరత మాతకే సమర్పణం.
క్షణ క్షణం మా కమన్ కణం కణం
భరత మాతకే సమర్పణం.
100 కోట్ల సైనికులం.
వందే మాతరం.
100 కోట్ల సైనికులం.
వందే మాతరం.
సార్, మూవీ ఎలా ఉంది సార్?
మాతరం.
వందే మాతరం.
జోహార్ జిత్తన్న.
జై శ్రీరామ్.
మీ త్యాగం వృధా కాదు. మీ ఆశయం ఆగిపోదు. మీ త్యాగం వృధా కాదు. మీ ఆశయం ఆగిపోదు.
జై శ్రీరామ్. జితేందర్ రెడ్డికి జిత్తన్నకి జై శ్రీరామ్. శివాజీ చేతుల కత్తిని చూడు.
ఏబీవీపీ సత్తా చూడు.
శివాజీ చేతుల కత్తిని చూడు.
ఏబీవీపీ సత్తా చూడు.
శివాజీ చేతుల కత్తిని చూడు.
ఏబీవీపీ సత్తా చూడు.
జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులరా, మనం ఈరోజు జితేందర్ రెడ్డి చేసిన ఆయనతో పాటు ఇంకా వందలాది కార్యకర్తల్ని మనం కోల్పోయాం. ఆ టైంలో ఈ కమ్యూనిజం ప్రభావంతో చాలామంది వేల లక్షల మంది కార్యకర్తలు, యువకులు మట్టిలో కలిసిపోయారు. ఎందుకంటే కమ్యూనిజం అనేది ఒక అపసిద్ధాంతం. ఆ సిద్ధాంతంతో మన దేశంలో ఇలా ఇంకా రష్యా, చైనాలో లక్షల మందిని చంపేశారు. స్టాలిన్ ఒక్కడే వాడు కోటి మంది పైన చంపాడు. ఇంకా రుజువులు ఉన్నాయి. ఈ హిట్లర్ సంగతి మనకు తెలుసు, మోర్ దెన్ 60 లక్షల మందిని చంపాడు. కాబట్టి ఈ ప్రపంచం బాగుండాలంటే, ఈ ప్రపంచంలో అందరూ స్వేచ్ఛగా సంతోషంగా జీవించాలంటే అందరి మేలు కోరేది ఒకే ఇజం, అది హిందూయిజం. సర్వే జన సర్వే జన.
సార్, ఇప్పుడు ఈ మూవీ మీదకి theatres
కాబట్టి yeah we are going. Yeah, ఇలాంటి సినిమా ఇంకా ఇంకా రావాలి. ఇలాంటి సినిమాలు తీసే సొమ్ము దమ్ము ఉండేవాళ్ళు పెరగాలి. అలాంటి హృదయాలు వాళ్ళకు ఉన్నాయి. Give the big hand to them. Virinchi Varma దర్శకత్వంలో రాకేశ్వర్రే డిజన్ రోల్గా, మెయిన్ రోల్గా, అలా రవీందర్ రెడ్డి గారు
అన్న సాంగ్ ఆపండి.
నిర్మాత రవీందర్ రెడ్డి గారు, ముదిగొండ రవీందర్ రెడ్డి గారు.
ముదిగొండ రవీందర్.
యాక్చువల్ ఎలాంటి సినిమాలు తీయాలంటే సొమ్మున్నా కూడా దమ్ము ఉండదు. ఎందుకంటే దేశభక్తి
అన్న సౌండ్ ఆఫ్ చేయను అన్న.
లేకపోతే ఇలాంటి సినిమాలు తీయడానికి ముందుకు రారు. వారు ముందే చెప్పారు, మేము ఇది సినిమాగా తీయలేదు, ఈ నిజం జనానికి తెలియాలని తీశారు. కాబట్టి ఇలాంటి నేను మీ అందరికి ఒకే రిక్వెస్ట్ చేస్తున్నాను నాన్న, మీరందరూ ఎదగండి. ఎన్ని కార్నర్స్లో ఎదగలుగుతారో ఎదగండి. ఎదగకపోయినా, ఎదగడానికి ప్రయత్నించకపోయినా తొక్కడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. మీకు తెలుసు, ఈ మల్కాజ్గిరిలో ఇప్పుడు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. ఎందుకో తెలుసా? అదే చెప్తున్నా. ఔరంగజేబు అనేవాడు వాడు ఎవడో ఓ దొంగ, ఓ లంగ, వాడు ఈడ మీరు ఉచ్చబోసుకోండి అని 750 ఎకరాలు ఇచ్చాడంట. ఇస్తే వీళ్ళందరూ అవి మాయ అంటున్నారు. దానికి రుజువేమక్కర్లే. ఒక బస్సులో మనం చిన్నప్పుడు కర్చీఫ్ వేసి, అన్న కర్చీఫ్ అన్న అని కర్చీఫ్ వేయిస్తే మనం వెళ్ళి కూర్చునేవాళ్ళం. కానీ ఆ కర్చీఫ్ వేసి బస్సులో కూర్చునేది వాళ్ళకి నచ్చదు. బస్సు పైన దుప్పటేసి, ఇదో బస్సు మొత్తం మాది, ఇదే వక్ఫ్ బోర్డు యొక్క, నన్ను బంద్ చేయండి అన్న ప్లీజ్, ఇదే వక్ఫ్ బోర్డు యొక్క తీరు.
సాంగ్స్ వస్తున్నాయి కదా, పైకి పైకి హెడ్ పెట్టి చూడు. సాంగ్స్ ఏం కాదు, సరిపోతుంది.
వాళ్ళు ఈ దేశాన్ని కబలించడానికి కాంగ్రెస్ అనే ఒక లుచ్చా లత్కోర్ పార్టీ అప్పటి నుంచి అదే పనిచేస్తుంది, ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది. ఈ తెలంగాణలో కులగన్న పెట్టింది. వాళ్ళది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ చూడండి, అంతా సంకర జాతి అది.
హిందువులు విడగొట్టడానికి,
వాడు ఎవడెవడు పుట్టాడు తెలదు, మీరు లెక్క చూడండి. వాడు ఫస్ట్ సుఖరొగ్గాడు, వాడి కూతురు, దాని మగడు, తర్వాత దాని కొడుకు. వాడు రూమ్లోకి వెళ్ళి తాళం వేస్తే బార్ డ్యాన్సర్ వచ్చా. ఆ బార్ డ్యాన్సర్కి వాడికి పుట్టిన ఈ ఏం పప్పిడు, గన్నేరు పప్పుగాడు వచ్చాడు. సో కాబట్టి ఈ పప్పుగాడి పార్టీ ఈడ తెలంగాణలో ఇప్పుడు కులగణన అని చెప్పి హిందువులను విడగొడుతుంది, చెడగొడుతుంది.
హిందువులు విడగొట్టడానికి
గుర్తుపెట్టుకోండి, హిందువులు విడగొట్టడానికి వాడు ముస్లింల్లో కులగణన చేయడు, క్రిస్టియన్స్లో బొచ్చెడు మంది ఉన్నారు. షియా మసీదుకి సున్ని బోడు, సున్ని మసీదుకి షియా బోడు, కేథలిక్ దానికి పెంతుకోస్తు బోడు, పెంతుకోస్తు దానికి ఇంకో కేథలిక్ బోడు. కాబట్టి ఈ దేశాన్ని నిలబెట్టేది హిందువులు, ఈ దేశాన్ని కాపాడేది హిందువులు. కాబట్టి హిందుత్వం ఉంటేనే ఈ దేశం ఉంటుంది. జిత్తన్న చెప్పాడు కదా, ధర్మం ఉంటే దేశం ఉంటుంది. కాబట్టి మీరు ఎదగండి. నా రిక్వెస్ట్ ఆరు రకాలుగా మీరు ఎదగండి. ఒకటి మీరు చెప్పండి, శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, రాజకీయ, ఇన్ని రకాలుగా ఎదిగితేనే మనం ఉంటాం. నాకెందుకు వాడు చూస్తాడు, వాడు వస్తాడు, ఎవడు రాడు, ఎవడు రాడు. బంగ్లాదేశ్లో ఊచకోత కోశారు, పోలీసులు ఆర్మీ కలిసి హిందువుల్ని చంపుతున్నారు నిన్న ఇవాళ కూడా.
మన దగ్గర కలకత్తాలో కూడా చేస్తారు.
అదేం కాదు కంటే సార్, నువ్వు ఏడ తగ్గితే అక్కడ తొక్కుతారు, గుర్తుపెట్టుకో. సెక్యులరిజం అయినా ఎవడైనా అంటే చెప్పు తీసి కొడతా నా కొడకల్లారా, ఎవడైనా నిరూపించు, 10 లక్షలు ఇస్తా. సెక్యులరిజం లేదు.
ఒక హిందువే అంటాడు సెక్యులరిజం అని.
అదే అదే మళ్ళీ చెప్తున్నా, సెక్యులరిజం అనేది పిచ్చకుంట్ల కాదది.
ఒక హిందువే,
సెక్యులరిజం నపుంసకులు చెప్పే మాటలవి.
అది హిందువులే చెప్తారు. అది
ఈ దేశం హిందువులది, ఈ దేశానికి ఇస్లాంకి, ఈ దేశానికి క్రైస్తవానికి, ఈ దేశానికి కాంగ్రెస్కి, ఈ దేశానికి కమ్యూనిజానికి ఏ సంబంధం లేదు. ఇది అనాదిగా హిందువుల భూమి, సనాతన ధర్మానికి సంబంధించిన భూమి. దీన్ని ముక్కలు చేశారు ఇప్పటికే, కొన్ని కోట్ల మంది చంపిండ్రు, కొన్ని వేల దేవాలయాలు ఈ రోజుకి ఆక్రమించారు. తమిళనాడులో చూడు, టెంకాసిలో నిన్న మొన్న గుడిని దర్గాగా మార్చారు. సిగ్గు లేకుండా వేములవాడలో లోపల శివుణ్ణి మొక్కి బయట శవాన్ని మొక్కుతున్నారు. చాలా దురదృష్టం ఏమంటే ఈ తెలంగాణలో వేల మంది
మన హిందువులు అది సెక్యులర్ హిందువులు.
హిందువుల్ని రజాకారులు చంపితే ఇంకా నువ్వు బయ్య అంటావేందరా, నీ అయ్య నీ నోట్లో ఉయ్య. అందుకని ఎవడైనా సెక్యులరిజం అన్నాడా వాడిని ఇట్లా ఇడిచిపెట్టండి.
ఈ సెక్యులరిజం ఒక హిందువే అంటాడు, వేరే ఎవరన్నాడు హిందువే సెక్యులరిజం అంటాడు.
అందుకే చెప్తున్నా.
ఈ మూవీ చాలా బాగా తీశారు, చాలా అద్భుతమైన సంగీతం ఇచ్చారు.
గురించి చెప్పండి సార్, మూవీ గురించి చెప్పండి
విరించి వర్మ గారు మంచి డైరెక్షన్ చేశారు. దమ్ము ఉన్నటువంటి రవీందర్ రెడ్డి గారు సొమ్ము తీసి జరిగిన అన్యాయాన్ని కళ్ళ కట్టినట్టు చూపించారు. అందరికంటే హైలైట్గా వర్రే రాకేష్ వరీ లేకుండా అద్భుతంగా నటించాడు. ఎందుకంటే ఆయన నిన్న
గురుగారు చెప్పండి, ఎల్లుండి 10 గంటలకి రిలీజ్ చెప్పండి, ఎల్లుండి 10 గంటలకి రిలీజ్ చేస్తున్నామని ఇవాళ.
ఓకే ఓకే నిన్న ఈ రాకేష్ గారు ఈ సినిమా హీరో ప్రెస్ మీట్ పెట్టి ఆ కార్యక్రమం చాలా ఫ్రస్ట్రేట్ అయ్యారు. ఎంతమంది సెలబ్రిటీస్కి నేను ఫోన్ చేశాను, మెసేజ్ చేశాను, ఎవడు రాలేదు. ఎందుకు రాలేదు? సెలబ్రిటీస్కి ఏం పోయే కాలం వచ్చింది? అక్కర్లేని చెత్తకొస్తారే, దేశం కోసం రారే. కాబట్టి సెలబ్రిటీ అంటే దేశం కోసం పనిచేసేవాడు, ధర్మం కోసం మాట్లాడేవాడు తప్ప ఈ మన సొమ్ము తిని మనకు వ్యతిరేకంగా మాట్లాడేవాడు సెలబ్రిటీ కాదు, గుర్తుపెట్టుకోండి. మన ధర్మానికి వ్యతిరేకంగా హీరోయిన్లు మాట్లాడతారు, హీరోలు మాట్లాడతారు. వాళ్ళు హీరోలు కాదు, వాళ్ళు జీరోలు. అందుకని ఈ దేశం కోసం ఎవడు కొట్లాడితే వాడు హీరో, ఈ ధర్మం కోసం ఎవడు మాట్లాడితే వాడు హీరో. దాన్ని మనం తలకెక్కించుకుంటేనే ఈ దేశం నిలబడుతుంది. రజాకార్ మూవీ చూశాము, ఈరోజు జితేందర్ రెడ్డి చూశాము, Kashmir files, Kerala files, Bengal files. ఈ ఫైల్స్ పెరగకూడదు నాన్న. ఈ ఫైల్స్ పెరగకూడదంటే హిందువులు పెరగాలి, హిందుత్వం పెరగాలి. అదొక్కటే దేశానికి శ్రీరామరక్ష. ఎక్కడైనా ఒక హిందువు ప్రపంచంలో ఏ దేశానికన్నా వెళ్ళి నాకు ఈ ముక్క కావాలి అన్నాడా ఎప్పుడైనా?
సార్ ఈ సినిమా గురించి విషయానికి వస్తే థియేటర్లు ఇవ్వట్లేదు అంటున్నారు కదా, అదే థియేటర్లు తగ్గినాయి సార్. ఎక్కడ థియేటర్లకి అయితే ప్రోత్సహించలేదు.
అది తెలుసు నాన్న.
మీరేం చెప్తారు?
ఇప్పుడు ప్రాబ్లం ఏంటి? మనం హిందుత్వం కోసం మాట్లాడితే ఈ హిందుస్థాన్లో సపోర్ట్ రాదు. అయినా కూడా నిర్మాతలు ధైర్యం చేసి ఇంత సినిమా తీసి, సో ఒక విధంగా 180 ఇచ్చారమ్మా తెలంగాణ ఆంధ్రాలో. 180 ఇచ్చారంటే అప్పటికి గొప్పే. ఇన్ని వేల థియేటర్లు ఉన్నప్పుడు 180 ఇంతవరకు రానిచ్చారు. చాలా చిన్న సినిమాలు తొక్కేస్తుంటారు, మనకు తెలుసు. అతిపెద్ద రాజకీయం నడుస్తుంటుంది అక్కడ, పెద్ద పెద్ద వర్గాలు గొడవలు ఉంటాయి, మనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఈ ధైర్యానికి మరొక్కసారి రవీందర్ రెడ్డి గారిని, వాళ్ళ టీముని భారత్ మాతాకి.
సినిమా రేటింగ్ చెప్పండి సార్. సినిమా రేటింగ్ చెప్పండి.
అలా
సినిమా రేటింగ్ ఎంత ఇస్తారు? సినిమా రేటింగ్ ఎంత ఇస్తారు?
సినిమా రేటింగ్ సార్ 5కి
5కి ఎంత ఇస్తారు?
5కి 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 ఎంత ఇస్తారు సార్ మీ రేటింగ్?
మేము 5కి 5 ఇస్తాం. జై శ్రీరామ్.
సినిమా గురించి ఏం చెప్తారు?
సినిమాలో ఒక్కటి కూడా లేదు లోపం, దీన్ని వేలు పెట్టి చూపిస్తే వాడికి ఇస్తాం శాపం.
ఎందుకంటే ఇది జాతీయవాదులైన ప్రతివాడు మెచ్చుకోవలసిన, జాతీయవాదులైన ప్రతివాడు చూడవలసిన సినిమా. ఇలాంటి సినిమాలు మనం ప్రోత్సహించకపోతే భవిష్యత్తులో నిజాలు బయటికి రావు. అందుకని నిజం కోసం మాట్లాడదాం, నిజం కోసం కొట్లాడదాం, నిజం కోసం పోరాడదాం. మీ అందరి మరొక్క మాట చెప్తున్నా, పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళాక నలుగురిని పొదగండి. భారత్ మాతా కీ. అలాగే మరొక యా, మీరు ఎక్కడో చూడొద్దండి. అన్న చెప్పింది నాగన్న గుర్తుపెట్టుకోండి, థియేటర్లోనే ఇట్లా సినిమా చూడాలి. భయ్యా జై శ్రీరామ్. ఒక్క మాట, రేపు 9th 10th morning మేము యూట్యూబ్లో ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం, అది రిలీజ్ చేయబోతున్నాం. దాని పేరు అల్టిమేట్ గోల్. మన వాళ్ళ పల్స్ ఎట్లుందో చూడండి, మన చవట్లు ఎట్లున్నారో మీకు అర్థమవుతుంది, వాళ్ళు ఎట్లున్నారో మీకు అర్థమవుతుంది. ఇది ఇంకా చాలా బాగా వస్తాయి. మా డైరెక్టర్ సార్ అక్కడే ఉన్నాడు, శ్రీనివాస్ పట్నాయక్.
ఇంకోటి, ఇప్పుడు ఈ రోజులో హిందూ ధర్మాన్ని రక్షించేదంటే ఒక బీజేపీ అనుబంధ సంస్థలు మాత్రమే, అంతే. దాని గురించి బీజేపీ అనుబంధ సంస్థలు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని.
నన్ను గుర్తుపెట్టుకోండి, ధర్మము మన సంఘం ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయంసేవక సంఘం పుట్టి 100 ఏళ్ళైన ఈ సందర్భం గుర్తుపెట్టుకోండి. మనకి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది, సంఘం పుట్టి 100 ఏళ్ళు అయింది. మనం 100వ ఏటకి ఈ దేశాన్ని తీసుకెళ్ళాలి. 100 ఏళ్ళలో కూడా హిందువులు ఇక్కడ ఉండాలి అంటే మనం పెరగాలి, బలపడాలి, అదొక్కటే. ఎందుకంటే బయట నుంచి దొంగలు వస్తున్నారు ఈ దేశాన్ని నాశనం చేయడానికి, ఆల్రెడీ వచ్చి కూర్చున్నారు, ఈ హైదరాబాద్ సిటీలో మస్తుకున్నారు. కాబట్టి ఈ దేశం కోసం ఎన్ని రకాలుగా మీరు చేయగలరో అన్ని రకాలుగా మాట్లాడండి, పోట్లాడండి. ఇది ఒకటే మా రిక్వెస్ట్.
మంచి ఫిట్నెస్ పెంచుకోండి అందరు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. జై శ్రీరామ్. చాలా సంతోషం అమ్మా, మీరు గుర్తుపెట్టుకుని మాకు ఫోన్ చేసి ఈ సినిమాకి వచ్చేలా చేసినందుకు చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం మేడం అమ్మ, చాలా సంతోషం. నాన్న అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ మీ.